గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వస్తే గ్రూప్ 1 ప్రిలిమినరీ పైన అనుమానాలు, అదేవిధంగా హ్యాకింగ్ కాదు లీకింగ్ అనే ఒక ప్రధానమైనటువంటి వార్త ఆంధ్రప్రభలో ఇవ్వడం జరిగింది. సో ఎందుకనంటే ప్రాబబిలిటీ ఉన్నటువంటి పరిస్థితులు కాబట్టి ఆల్రెడీ ఏఈ పేపర్కు సంబంధించి కావచ్చు, గత భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఇంకో టౌన్ ప్లానింగ్ లాంటి ఎగ్జామినేషన్, ఇంకో ఎగ్జామినేషన్ సర్జన్, సివిల్ సర్జన్ లాంటివి వాయిదా వేయడం. సో ఈ విధంగా ఒక అనుమానం తలెత్తినటువంటి నేపథ్యంలో గతంలో జరిగినటువంటి గ్రూప్ 1 కూడా ప్రాబబిలిటీ ఉంది కదా ఆయన చేయడానికి అనేది చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ వార్త రాయడానికి ప్రధానమైనటువంటి కారణం తనకు ఉన్నటువంటి ఇక్కడ కనిపిస్తున్న OMR sheet 103 marks వచ్చినట్టుగా ఆ రాంగ్ బబుల్ ఏదో చేసిండు కాబట్టి ఆ రాంగ్ బబుల్లో భాగంగా మాత్రమే తనది నెంబర్ సెలెక్ట్ కాలేదని 103 మార్కులు వచ్చినట్టుగా చెప్తున్నారు. మరి 103 మార్కులు వచ్చినంత మాత్రాన దాంట్లో అనుమానపడాల్సినటువంటి అవసరమే ఉంది, ఒక తెలివైనటువంటి ఆస్పిరెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా అనే ఉద్దేశం కూడా ఉండొచ్చు. సో అయితే ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే 2017లో కాంపాజినేట్ గ్రౌండ్లో సెలెక్ట్ అయినటువంటి ఈయన, అంటే వాళ్ళ ఫాదర్ మరణంతో tspscలో ఉద్యోగి ఎక్కినటువంటి ఈ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి 103 మార్కులు గ్రూప్ 1లో ఎలా చేస్తాడు అనే అనుమానాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సో కాబట్టి దీనిపైన కూడా ఒక లోతైనటువంటి విశ్లేషణ కావచ్చు, లోతైనటువంటి ఒక విచారణ కావచ్చు చేస్తే తప్ప ఇలాంటి భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఎగ్జామినేషన్స్ని కూడా కట్టుదిట్టం చేయడానికి ఒక భయానకమైనటువంటి వాతావరణం సృష్టించక తప్పదు. ఎందుకనంటే ఇంత పారదర్శకతతో ఎంత బాగా ఇవ్వగలిగితే, అభ్యర్థుల ముందు ఎంత పారదర్శకత ఉంచగలిగితే అంత బాగా వాళ్ళలో నమ్మకాన్ని పెంపొందించేటటువంటి వాళ్ళు అవుతారు. ఎందుకంటే tspscగా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో అభ్యర్థుల్లో మీరు ఆ నమ్మకాన్ని పెంపొందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో గ్రూప్ 1 పైన కూడా అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఆ గ్రూప్ 1 పేపర్ లీక్ అయిందా కాలేదా అనేది కూడా మీరు స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే కాకుండా అనేక సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, అనేక వార్తాపత్రికల్లో, not only Andhraprabha, అనేక పత్రికల్లో గ్రూప్ 1 ప్రిలిమ్ పైన అనుమానాలని పేపర్ 1 జనరల్ స్టడీస్లో 150 మార్కులకు గాను ఆయనకు 103 మార్కులు రావడంపై పలు అనుమానాలకు తావిస్తుంది. ఈ పేపర్ కూడా ఏమైనా లీక్ చేశాడన్న కోణంలో పోలీసు దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రవీణ్కు 103 మార్కులు వచ్చినప్పటికీ మెయిన్స్కి మాత్రం క్వాలిఫై కాలేదు, ఏదో రాంగ్ బబుల్ అనే ఉద్దేశంలో చెప్పడం రాయడం జరిగింది వార్త. సో దీనిపైన కూడా ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది అనేది మా do or die channel యొక్క ప్రధాన ఉద్దేశం. సో ఎవరైతే do or die channel మొదటిసారిగా చూస్తున్న వాళ్ళో డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ జరుగుతున్నటువంటి లీకేజ్ పైన మీకున్నటువంటి అనుమానం కావచ్చు, మీకున్నటువంటి ఒపీనియన్ కావచ్చు, కింద కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you so much. జై హింద్.